హలో అండి, ఇంతకుముందు వీడియోలో బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి అనేది చూసాం కదా. ఇవాళ వీడియోలో ఫ్రంట్ పార్ట్లో ఫిట్టింగ్ బాగుండేలాగా చెస్ట్ కప్ షేప్ రావాలి అంటే అసలు ఫ్రంట్ పార్ట్ మనం ఎలా కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ లూజ్ లేకుండా చెస్ట్కి అద్దినట్టు బాడీకి అద్దినట్టు ఉండాలి అంటే మనం ఫ్రంట్ పార్ట్లో కటింగ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అయితే మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది బ్యాక్ పార్ట్ కదా. బ్యాక్ పార్ట్ని ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు క్లాత్ పైన స్ట్రైట్గా వేసి కట్ చేస్తాము, ఓకేనా? అది ఫోల్డింగ్ వైపు వేసి కట్ చేస్తాము. బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ వైపు వేసి కట్ చేసాము. కానీ మనం ఇప్పుడు కట్ చేసేది ఫ్రంట్ పార్ట్, అది క్రాస్ కట్ blouse కాబట్టి నేను కట్ చేసేది క్రాస్ కట్ blouse అనమాట. ఫ్రంట్ పార్ట్ క్రాస్ కట్ బ్లౌజ్కి ఎప్పుడైనా సరే మనము ఇదిగోండి ఓపెన్స్ అనేవి మన వైపు ఉండేలా చూసుకోవాలి. మీకు అర్థమైంది కదా. ఇటు బ్యాక్ పార్ట్ కట్ చేసాం, క్లాత్కి ఇటు సైడ్ ఏమో హ్యాండ్స్ కట్ చేసాం. అవి రెండు కట్ చేయగా మిగిలిన క్లాత్ ఇది. ఈ మిగిలిన క్లాత్లోనే ఒకవేళ మీరు 80 పాయింట్లు తీసుకున్నా సరే ఇలాగే ఉంటుంది. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత క్లాత్ అనేది ఇలాగే ఉంటుంది అనమాట. అయితే మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్లాత్ పైన ఎటువైపున వేసి కట్ చేసుకోవాలి, ఓపెన్స్ అనేవి మన వైపుకు ఉండాలి, ఓకేనా? ఈ ఓపెన్స్ అనేవి మన వైపుకు పెట్టుకొని ఇదిగోండి ఇది బ్యాక్ పార్ట్ కదా. బ్యాక్ పార్ట్ మనం స్ట్రైట్గా కట్ చేస్తాం, కానీ ఫ్రంట్ పార్ట్ మీకు అలా స్ట్రైట్గా కట్ చేస్తే అది క్రాస్ కట్ blouse అయితే కనుక ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్గా కట్ చేస్తే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది కప్ షేప్ అస్సలు రాదండి. ఫ్రంట్ పార్ట్ క్లాత్ పైన ఇలా స్ట్రైట్గా వేసి కట్ చేసేస్తే మీకు ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ అనేది అస్సలు సరిగ్గా సెట్ అవ్వదు. అదే ప్రిన్సెస్ కట్ అనుకోండి, ఇలా స్ట్రైట్గా వేసి కట్ చేయొచ్చు. కానీ క్రాస్ కట్కి క్లాత్ పైన బ్యాక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా వేయాలి, ఓకేనా? క్రాస్గా ఇదిగోండి ఇటు మూలలు ఉన్నాయి కదా, ఈ మూలలకి షోల్డర్ అనేది ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత ఈ విధంగా వేసినప్పుడు ఏమవుతుంది అంటే, మీకు వీడియో క్లియర్గా కనిపిస్తుందా లేదా అని చెప్పి చెక్ చేస్తున్నా. ఓకే, ఈ విధంగా మనము షోల్డర్ని ఈ విధంగా మూలకి వేసుకున్న తర్వాత ఏమవుతుంది అంటే ఇదిగోండి క్లాత్ అనేది ఈ విధంగా సాగుతుంది అనమాట క్రాస్గా, ఓకేనా? అప్పుడు సాగినప్పుడు ఏంటంటే మనకి ఫ్రంట్ పార్ట్లో లూజు ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్లో చెస్ట్ అనేది ఉండదు, జస్ట్ బ్యాక్ పార్ట్లో లూజ్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ చేసుకుంటాం. కానీ ఫ్రంట్ పార్ట్లో కూడా మనము ఇదే లూజ్ని మార్క్ చేసుకుంటాం. మనకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఉంటుంది కదా, మరి ఎక్కువ లూజ్ని మార్క్ చేసుకోవాలి కదా. ఇంతే లూజ్ని మార్క్ చేసుకుంటే మనకి blouse ఎలా సరిపోతుంది అనేది మీకు తెలియాలి కదా, అందుకే చెప్తున్నాను అనమాట.
ఎలా సరిపోతుంది అంటే మనము ఫ్రంట్ పార్ట్ని క్రాస్గా వేస్తాం కాబట్టి ఈ క్లాత్ అనేది క్రాస్గా సాగుతుంది అనమాట. అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో లూజ్ అనేది వస్తుంది. అందుకే మనకి ఫ్రంట్ పార్ట్లో ఈ బ్యాక్ సైడ్లో ఎంత లూజ్ అయితే తీసుకున్నామో ఫ్రంట్ పార్ట్లో కూడా అంతే లూజ్ తీసుకున్నా సరే మనకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఉన్న ఈ లూజ్ అనేది సరిపోతుంది. అర్థమైంది కదా? అర్థం అవ్వకపోతే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో చేయడానికి కూడా ట్రై చేస్తాను. కానీ మీకు అర్థమయ్యే మెథడ్లోనే చెప్పడానికి ట్రై చేస్తున్నా. ఒకవేళ అర్థం కాకపోతే నేను రెండో వీడియో కూడా పోస్ట్ చేస్తాను. మీకు పర్ఫెక్ట్గా blouse cutting వచ్చే వరకు నేను వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటాను. మీరు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ నేను చెప్పే మెథడ్ మీకు అర్థం కాకపోయినా, నా వాయిస్ మీకు అర్థం కాకపోయినా సరే కామెంట్లో చెప్పండి. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ ఈ విధంగా వేసేసుకొని ఎలా ఉందో అలాగే పొడవు వెడల్పులు ఒకసారి మార్కింగ్ అనేది చేసేసుకుందాం. నేను ఇక్కడ నెక్ వెడల్పునే మార్కింగ్ చేస్తున్నాను, నెక్ పొడవును మార్కింగ్ చేయట్లా. ప్రతిదీ క్లియర్గా చూడండి, చెప్పడం కన్నా చూస్తేనే మీకు అర్థమవుతుంది. క్లియర్గా చూడండి. యాజ్ it ఈస్గా బ్యాక్ పార్ట్లో పొడవు వెడల్పులు ఎలాగ ఉన్నాయో అలాగే మార్కింగ్ చేసేసుకోండి, అప్పుడే బిగినర్స్కి అర్థమవుతుంది. అందుకే ఈ విధంగా మార్కింగ్స్ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేస్తున్నా. చూడండి, ఇది ఖర్చు కదా, ఖర్చు కోసం కూడా నేను మార్కింగ్ అనేది చేసేస్తున్నా. ఇక్కడ మనము బ్యాక్ పార్ట్లో ఎంతైతే ఖర్చు తీసుకుంటామో సేమ్ అంతే ఖర్చుని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఒక ఖర్చు, ఫ్రంట్ పార్ట్లో ఒకలాగా ఖర్చు అనేది తీసుకోకూడదండి. బ్యాక్ పార్ట్కైనా ఫ్రంట్ పార్ట్కైనా హ్యాండ్స్కైనా సరే ఖర్చు ఒకేలాగా మనము మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనము చంక డౌన్ వచ్చేసి 5.5 తీసుకున్నాం కదా, చూసారా ఇక్కడ ఎక్కువ వచ్చేస్తుంది. కాబట్టి క్లాత్ పెట్టేసి ఒకసారి డ్రా చేసుకున్న తర్వాత టేప్తో కొలుచుకోండి. క్లాత్ పెట్టేసి మార్క్ చేసుకున్న దానికి మనం టేప్తో కొలిచి మార్క్ చేసుకున్న దానికి చాలా డిఫరెన్స్ వస్తుందండి. అందుకని నేను మళ్ళీ టేప్ పెట్టి కొలుస్తున్నాను. ఇదిగోండి, కొంచెం ఒక పావు ఇంచులో అయినా సరే మార్కింగ్స్ అటు ఇటు అయిందంటే మనకి blouse అనేది చెడిపోతుంది, ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాదనమాట. సో అందుకే మీకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా నేను.
ఇదిగోండి, ఈ విధంగా మనము బ్యాక్ పార్ట్లో రౌండ్ షేప్ డ్రా చేసాం కదా, కానీ 1 ఇంచ్ పెట్టుకొని బ్యాక్ పార్ట్లో రౌండ్ షేప్ డ్రా చేసాం ఈ కార్నర్లో నుంచి. కానీ ఇక్కడ మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ లోతుని మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా చంక దగ్గర ఈ లోతు అనేది తీసుకోవాలన్నమాట. ఈ విధంగా దీనికి దీనికి ఒక హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా లోతుని మార్క్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఈ లోతుని మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు నెక్ వెడల్పుని మనము బ్యాక్ పార్ట్లో ఎంతైతే తీసుకుంటామో నెక్ వెడల్పు ఫ్రంట్ పార్ట్లో కూడా అంతే తీసుకోవాలి. అర్థమవుతుంది కదా? మనం నెక్ వెడల్పు బ్యాక్ పార్ట్లో ఎంతైతే తీసుకుంటామో ఫ్రంట్ పార్ట్లో కూడా అంతే తీసుకోవాలి. నెక్ వెడల్పు బ్యాక్ పార్ట్లో ఎక్కువ తీసుకుని ఫ్రంట్ పార్ట్లో తక్కువ తీసుకోవడానికి అవ్వదు, ఎందుకంటే షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా నెక్ వెడల్పు అనేది మనము బ్యాక్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్లో ఒకేలాగా తీసుకోవాలి. ఇప్పుడు నెక్ వెడల్పు బ్యాక్ పార్ట్లో ఎంత తీసుకున్నామో అంతే తీసుకున్నాం కాబట్టి నెక్ పొడవును మార్క్ చేసుకోవాలి. మనము ఆది బ్లౌజ్తో కట్ చేసుకున్నాం కాబట్టి ఆది బ్లౌజ్లో నుంచి నెక్ పొడవుని ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, షోల్డర్ జాయింట్ కోసం వదిలిన ఖర్చు అనమాట. మనం ఇది బ్యాక్ పార్ట్లో కూడా ఇది ఆల్రెడీ ఇలాగే వదిలేసాము. అయితే ఇప్పుడు ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి నెక్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇదిగోండి, నెక్ని ఈ విధంగా చూసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా చూసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక మార్కింగ్ పెట్టుకున్నప్పుడు మనకి నెక్ చూసారా ఇక్కడ వరకు వచ్చింది. ఈ విధంగా మార్క్ చేసుకున్నామంటే మనకి ఫ్రంట్ నెక్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా ఒక స్క్వేర్ టైప్లో డ్రా చేసుకొని ఇప్పుడు మనకి కర్వ్ షేప్ అనేది ఇక్కడ నుంచి వచ్చింది కదా, కొంచెం పైకి తీసుకున్నామంటే స్టిచ్ చేసేసరికి ఇక్కడికి వస్తుంది అనమాట. ఓకేనా? ఇదిగోండి చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా మనం కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడికి వచ్చింది అనమాట నెక్ మనకి. ఒక హాఫ్ ఇంచ్ పైకి ఈ విధంగా కర్వ్ షేప్ అనేది తీసుకున్నామంటే మనకి స్టిచ్ చేసేసరికి ఇక్కడికి వెళ్ళిపోతుంది. అప్పుడు మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? స్టిచ్ చేసేసరికి ఇక్కడికి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు పై వైపున ఖర్చు నెక్ కోసం ఇక్కడికి వదిలేసుకుని ఇక్కడ నుంచి హుక్స్ పట్టి దగ్గర నుంచి ఇదిగోండి ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్ అనమాట. ఓకేనా? హుక్స్ పట్టి దగ్గర నుంచి షేప్ బెల్ట్ వరకు ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిడిల్లో ఉన్న డాట్ కోసం ఈ షేప్ బెల్ట్ స్టిచ్ చేయడం కోసం మనము ఇదిగోండి ఇది వచ్చేసి డాట్కి, ఇది ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి డాట్ కోసం, ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి ఈ షేప్ బెల్ట్ స్టిచ్ చేయడానికి ఖర్చు. ఈ విధంగా ఇక్కడ వరకు మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు హుక్స్ల పట్టి వైపు ఆది బ్లౌజ్ని లోపల వైపుకి తిప్పేసుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇదిగోండి షోల్డర్ దగ్గర ఖర్చు వరకు పట్టుకోండి పైన. ఇప్పుడు మెయిన్ డాట్ ఉంది కదా, మెయిన్ డాట్కి ఈ విధంగా పట్టుకోండి మెయిన్ డాట్ దగ్గర. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా పెట్టుకోండి. గట్టిగా లాగొద్దు, లూజ్గా వదలొద్దు, ఈ విధంగా పట్టుకోండి. ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర మనం ఖర్చుతో సహా పట్టుకున్నాం కాబట్టి పై లైన్ దగ్గర నుంచి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి ఈ ఖర్చు దగ్గర నుంచి ఈ డాట్ వరకు ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ వరకు ఒక మార్క్ పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం స్టిచ్ చేయడం కోసం ఒక పావించు లేదా హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచు ఉండదండి, పావించు సరిపోతుంది. ఒక పావించు కిందికి మార్క్ చేసుకోవాలి అంతే. ఇప్పుడు షేప్ బెల్ట్ వైపు అనమాట, ఈ సైడ్ జాయింట్స్ వైపు, ఇది సైడ్ జాయింట్లో ఫస్ట్ కుట్టు అనమాట, ఇది ఎక్స్ట్రా ఖర్చు కదా. ఇప్పుడు మనము సైడ్ జాయింట్స్ వైపు ఇదిగోండి ఈ షేప్ బెల్ట్ వరకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి షేప్ బెల్ట్ వరకు ఎంత పొడవు ఉంది అనేది కొలుచుకోవాలి. షేప్ బెల్ట్ అయితే ఇక్కడికి వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని స్టిచ్ చేయడం కోసం ఖర్చు కావాలి కాబట్టి ఒక పావించు కిందికి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఈ ఖర్చు దగ్గర మాత్రం స్ట్రైట్గా ఉండాలి లైన్ అనేది. ఓకేనా? ఈ ఖర్చు దగ్గర మాత్రం స్ట్రైట్గానే ఉండాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ పొడవు, ఇది చెస్ట్ పొడవు. ఇప్పుడు మనకి వీడియోని క్లియర్గా చూడండి. చెస్ట్ పొడవు మెయిన్ డాట్ ఎక్కడ రావాలి, చెస్ట్ పొడవును మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము మెయిన్ డాట్ ఎలా స్టిచ్ చేయాలి అనేది, అసలు మెయిన్ డాట్ ఎక్కడ స్టిచ్ చేయాలి, ఎంత స్టిచ్ చేయాలి అనేది కూడా చూపించేస్తాను. మనకి ఈ మెయిన్ డాట్ వచ్చేసి హుక్స్ల పట్టి వైపు దగ్గర నుంచి, హుక్స్ల పట్టి అయినా సరే కాజా పట్టి అయినా సరే మెయిన్ డాట్ వచ్చేసి పావు తక్కువ 4 ఇంచులు అనమాట. ఇది 34 ఇంచెస్ blouse కాబట్టి ఒక పావు ఇంచు తగ్గించుకొని పావు తక్కువ 4 ఇంచులకి మెయిన్ డాట్ అనేది మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనకి ఈ 34 ఇంచెస్ బ్లౌజ్కి మెయిన్ డాట్ వచ్చేసి 3 ఇంచెస్ వెడల్పు ఉంటుందండి. ఆది బ్లౌజ్లో నుంచి కూడా మనము కొలుచుకోవచ్చు. ఇదిగోండి 1.5 ఉంది చూసారా, సరిగ్గా మీకు దగ్గరగా చూపిస్తా. మెయిన్ డాట్ని ఆది బ్లౌజ్లో నుంచి ఈ విధంగా కొలుచుకోవాలి. ఇదిగోండి 1.5 ఉంది. ఇప్పుడు ఈ 1.5 మనం ఫోల్డింగ్ మీద తీసుకున్నాం కాబట్టి 1.5 1.5 మనకి 3.5 వస్తుంది. ఓకేనా? 3 ఇంచులు వస్తుంది అనమాట. ఈ మెయిన్ డాట్ పావుతక్కువ 4 ఇంచులకి తీసుకున్నాం కదా, ఈ 3 ఇంచుల్ని మనము ఇటువైపుకి 1.5, ఇటువైపుకి 1.5 ఈ విధంగా మార్కింగ్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్స్ చేసేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి మనకి చెస్ట్ పొడవు 12.5 ఇంచులు ఉందండి. చూసారు కదా, చెస్ట్ పొడవు 12.5 ఇంచులు ఉందన్నమాట. ఇప్పుడు ఈ 3 డాట్స్ లైన్ అనేది కరెక్ట్గా ఉండాలి, లైన్గా ఉండాలి. ఇది లైన్గా లేదు అసలు, ఇంకా ఈ లైన్తో సంబంధం లేదు. ఈ 3 డాట్స్, ఈ డాట్స్ అనేవి లైన్ కరెక్ట్గా ఉండాలి స్ట్రైట్గా. ఇప్పుడు నుంచి ఇక్కడికి లైన్ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా లైన్ మార్క్ చేసుకుని ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు లైట్గా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. అదిగోండి, ఈ విధంగా మనము రౌండ్ షేప్ అనేది తీసుకున్నామంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఒకవేళ మనము ఆది బ్లౌజ్లో నుంచి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా తీసుకున్నామా లేదా, మనకి పొడవు అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా, మనం blouse సాగదీసి పట్టుకున్నామా, అసలు ఇదే కరెక్ట్ అని చెప్పి మనకి ఎలా తెలుస్తుంది అని కొన్ని డౌట్స్ అయితే మనకి కటింగ్ చేసే వాళ్ళకి వస్తాయి బిగినర్స్లో. అప్పుడు మనం ఎలా తెలుసుకోవాలి అంటే కాజా పట్టి వైపు, ఇది కాజా పట్టి, ఇటు సైడ్ ఇదిగోండి ఇటు సైడ్ ఉంది కదా, ఈ చంక దగ్గర వేసే డాట్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఈ విధంగా పట్టుకోండి. ఇదిగోండి ఖర్చు దగ్గరికి చూసారా, ఇదిగోండి ఇక్కడ నుంచి మనకి ఇక్కడ వరకు వస్తుంది. ఇది వచ్చేసి ఖర్చు అనమాట, మనం స్టిచ్ చేయడానికి ఖర్చు. ఓకేనా, అర్థమైంది కదా? ఈ విధంగా మనము కొలుచుకోవచ్చు. ఇంతేనండి, ఫ్రంట్ పార్ట్ని అయితే పర్ఫెక్ట్గా ఇలా మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవడమే. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఇక్కడ మనం లోతుని మార్క్ చేసాం కదా, ఈ లోతు కూడా మనము ఈ లోతు అనేది కట్ చేసుకోవాలి. పై వైపున కాకుండా కింది వైపున లోతు అనేది మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ సైడ్ జాయింట్స్ వైపు ఖర్చు దగ్గర ఒక చిన్న టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్. అర్థమైతే కనుక ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా మనము ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్నాం కదా. Back part, front part, hands పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటి మూడింటిని ఒకే దగ్గర పెడుతున్నా. ఇదిగోండి, ఈ విధంగా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టండి. ఇది 1 మీటర్ క్లాత్ కాబట్టి మనకి షేప్ బెల్ట్స్ అనేవి 4 లేయర్స్ కావాలి. అంటే అటు సైడ్ 2 హుక్స్లు పట్టి వైపు 2 కావాలి, కాజా పట్టి వైపు 2 కావాలి. మనకి 4 లేయర్స్ కావాలి కదా. ఇవాళ మీకు షేప్ బెల్ట్స్ కూడా చూపిస్తా ఎలా కట్ చేసుకోవాలో. ఇది వచ్చేసి నేను ఇప్పుడు కట్ చేసేది నడుము బెల్ట్ కోసం, నడుము బెల్ట్ అనమాట. ఇదిగోండి, నడుము బెల్ట్, హుక్స్ పట్టి, కాజా పట్టీకి ఈ క్లాత్ అనమాట. ఓకేనా? ఇప్పుడు మనకి క్లాత్ ఇలా ఉంది కదా, ఇవి వచ్చేసి హ్యాండ్స్కి అతుకులు పడతాయి కదా, ఇవి హ్యాండ్స్కి అతుకులు. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి ఫస్ట్. ఓకేనా? ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ పొడవుని అదే ఎంత కావాలి అనేది ఖర్చులతో మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ వరకు అయితే సరిపోద్ది. ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ చేసేసుకోండి. స్ట్రైట్గా మార్కింగ్ చేసేసుకొని కింద లెంత్ అనేది మనకు అవసరం లేదండి, ఎందుకంటే మనం కింది వైపున ఫోల్డింగ్ అనేది చేసేస్తాం. ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ చేసేసుకుంటాం కదా. ఇప్పుడు ఇక్కడ ఒక పావు ఇంచు తగ్గించండి, ఇక్కడ నుంచి ఈ విధంగా క్రాస్గా తీసేసుకోండి. అంతే, మనకి షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు కింది ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి కట్ చేసేస్తున్నా. ఈ విధంగా 4 లేయర్స్ని కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనకి నెక్ అనేది స్క్వేర్ షేప్ కాబట్టి స్ట్రైట్ పీసెస్ కావాలి. ఒకవేళ మీకు రౌండ్ నెక్ అయితే కనుక ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇది స్ట్రైట్ నెక్ అంటే స్క్వేర్ నెక్ కాబట్టి క్లాత్ అనేది స్ట్రైట్గా ఉండాలి. ఈ విధంగా నెక్ కోసం స్ట్రైట్ పీసెస్ని కట్ చేసేసుకున్నాను. ఈ 4 పీసెస్ నెక్కి సరిపోతాయండి, ఇంకా ఎక్స్ట్రానే ఉంటుంది. అంతే, blouse కావాల్సినవన్నీ కట్ చేసేసానండి. ఇంకా స్టిచ్చింగ్ వీడియో అయితే ఇది పోస్ట్ చేసిన తర్వాత మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా ఎలా స్టిచ్ చేస్తాను అనేది చూపిస్తాను. చూసారా? ఇవి వచ్చేసి షేప్ బెల్ట్స్. ఇది చేతులకి అతుకులు వేయడం కోసం క్లాత్. ఇవి నెక్ స్టిచ్ చేయడం కోసం మెడపట్టి. ఇవి హుక్సుల పట్టి, కాజా పట్టి, నడుము బెల్ట్. చూసారు కదా, అన్నీ ఈ విధంగా కట్ చేసేసుకున్నాను.